Hi friends, Rajendra Prasad ఒక వివాదంలో చిక్కుకున్నారు. సోషల్ మీడియాలో నిన్నటి నుంచి రాజేంద్ర ప్రసాద్ను ఏకిపారేస్తూ చాలా చాలా కామెంట్స్ ఒక పక్క కనిపిస్తుంటే, మరోపక్క ఒకప్పుడు నక్సలైట్లలో ఉండి ఆ తర్వాత బయటికొచ్చి జనజీవన స్రవంతిలో కలిసి జర్నలిస్టులుగా స్థిరపడి ఉన్నటువంటి వాళ్లలో ఎన్టీఆర్ గారి అభిమాని అయినటువంటి ఒక ఆయన మాత్రం రాజేంద్ర ప్రసాద్ను వెనకేసుకొచ్చే ప్రయత్నం కూడా చేశాడు. ఇవన్నీ నేను కొంత గమనించాను. rajendra prasad ఆయన సీనియర్ నటుడు, మంచి కమేడియన్, మంచి యాక్టర్, మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్, ఇవన్నీ మనకు తెలిసిందే. మనలో చాలామందిని కూడా rajendra prasad అనగానే ఒక గౌరవభావంతో మనం చూస్తాము, అదంతా మనకు తెలిసిందే. కానీ లేటెస్ట్గా rajendra prasad చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం బాగా వైరల్ అయ్యాయి.
కలిపి డేవిడ్ వార్నర్ గారిని పట్టుకొచ్చారు. ఈ డేవిడ్ వార్నర్ నిన్ను క్రికెట్ అది కాదు, క్రికెట్ ఆడవాయానంటే అంటున్నాడు. దొంగ ముడవాడు మామూలుడు కాదండి వీడు. ఏయ్ వే వార్నర్, బీ వార్నింగ్.
అది కూడా డేవిడ్ వార్నర్, ఇంటర్నేషనల్ క్రికెటర్, ఒకప్పుడు ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకు కెప్టెన్గా వ్యవహరించిన డేవిడ్ వార్నర్, 2016లో జట్టును టోర్నమెంటులో విజేతగా నిలిపిన డేవిడ్ వార్నర్. అటువంటి డేవిడ్ వార్నర్ని పట్టుకుని rajendra prasad డిఎంకే అని చెప్పి పిలిచాడు. నేను షార్ట్ కట్లో చెప్పాను, డిఎంకే అంటే దొంగ డాష్ కొడుకు, ఇలా rajendra prasad పిలిచాడు. అయితే rajendra prasad వాలకం చూస్తే తాగి మాట్లాడినట్టుగా అనిపించింది. కాస్త మద్యం పుచ్చుకొని వచ్చింటాడు, ఆ జోష్లో ఆ హడావుడిలో అలా మాట్లాడి ఉంటాడు అని కొంతమంది అంటూ ఉన్నారు. నిజానికి rajendra prasad ఆయన ఫస్ట్ క్యాజువల్గా సరదాగా మాట్లాడుతూ మామూలుగా స్టేజ్ల మీద సినిమాకు సంబంధించిన ప్రమోషన్ టైంలో రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు, ఏదో ఒక రకంగా హైప్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు సినిమాకి. rajendra prasad కూడా తనలో జోష్ ఇంకా తగ్గలేదని, తను చాలా యాక్టివ్గా ఉన్నాను అన్న విషయము ఒక పక్క చూపించే ప్రయత్నం చేస్తూ, మరోపక్క సినిమాకు మార్కెటింగ్ చేసేటటువంటి భాగంలో డేవిడ్ వార్నర్ను పట్టుకొని ఆ బూతు మాట అనడం మనం గమనించవచ్చు. మీరు మొదట నేను ప్లే చేసినటువంటి వీడియో చూశారు కదా, ఎలా మాట్లాడాడో. డేవిడ్ వార్నర్ని చూపిస్తూ, ఏ వార్నరు అసలేనా క్రికెట్ ఆడమంటే ఏంది ఇట్టా ఇట్టా పెట్టుకుని పుష్పలాగా చేస్తూ రీల్స్ చేశావు అని చెప్పి అని అక్కడితో ఆపినా సరదాగానే ఉండేది. కానీ ఆ తర్వాత అనవసరంగా మాట తూలాడు, అనవసరంగా మాట మాట్లాడాడు. మళ్ళీ ఆ తర్వాత కొంత కవర్ చేసే ప్రయత్నం చేశాడు. అసలు కవర్ చేయడం కూడా కాదు, ఆయన ఏం తప్పు మాట మాట్లాడాడు అన్న విషయం కూడా గ్రహించలేని, గమనించలేని స్థితిలో ఉన్నాడు అని చెప్పి అనిపించింది. ఎప్పుడైనా అండి మీరు ఎక్కడైనా ప్రైవేట్ కాన్వర్జేషన్ నడుస్తూ ఉన్నప్పుడు మీరు ఎలా మాట్లాడుతూ ఉన్నారన్నది ఆ కాన్వర్జేషన్లో ఉన్న వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. కానీ వేదిక మీదకి ఎక్కి మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఓపెన్ డయాస్ మీద మాట్లాడుతూ ఉన్నప్పుడు, డెఫినెట్గా ఒక లార్జర్ ఆడియన్స్ను దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నప్పుడు మైకు దొరికింది కదా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడొద్దు కదా. కొంచెం సభ్యతా సంస్కారము, అలాగే మనం నలుగురిలో ఉన్నాము, వేదిక మీద ఉన్నాము అనేది ఒకసారి చూసుకోవాలి కదా. ఆ వేదికను గౌరవించాలి కదా. అదే కదండి కీలకమైంది. అనుభవం అనేది అక్కడే కదా ఉపయోగపడాల్సింది. rajendra prasad అనవసరంగా ఆ మాట మాట్లాడాడు. అయితే డేవిడ్ వార్నర్ ఏమన్నాడు అన్నది ఇక్కడ పాయింట్. ఈ సినిమా ఏ సినిమాకైతే వీళ్ళు ప్రమోషన్ నిర్వహించారో ఆ సినిమాలో డేవిడ్ వార్నర్ కూడా ఒక చిన్న పాత్ర ఏదో వేశాడు. అందుకోసం అని చెప్పి డేవిడ్ వార్నర్ని కూడా ఇన్వైట్ చేశారు. డేవిడ్ వార్నర్ కూడా ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూర్చొని ఉన్నాడు. అక్కడ వార్నర్ను ఉద్దేశించి rajendra prasad ఈ వ్యాఖ్యలు చేశాడు. అయితే ఒక పక్క డేవిడ్ వార్నర్ విదేశీయుడు, తెలుగు అర్థం కాదు ఆయనకు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి క్రికెటర్ ఆయన కదా. అటువంటి వ్యక్తి మీద నీచమైనటువంటి కామెంట్స్ చేశాడు rajendra prasad అనైతే విమర్శిస్తూ ఉన్నారు. మరి డేవిడ్ వార్నర్ ఏం మాట్లాడాడు, ఏం ప్రతిస్పందించాడు, రాజేంద్ర ప్రసాద్ను తిట్టాడా, ఏమన్నాడు, ఆయన ఆలోచనలు ఎలా ఉన్నాయి rajendra prasad మీద అన్న ప్రశ్న కనుక వేసుకుంటే, ఆ సినిమా డైరెక్టర్ వెంకీ కుడుముల ఆయన మీడియా సమావేశాన్ని నిర్వహించాడు. అందులో రకరకాల ప్రశ్నలకు సమాధానమిస్తూ అందులో భాగంగా ఈ డేవిడ్ వార్నర్ వర్సెస్ రాజేంద్ర ప్రసాద్కి సంబంధించి కూడా మాట్లాడాడు డైరెక్టర్. ఒక జర్నలిస్ట్ అడిగాడు, rajendra prasad అట్లా మాట్లాడాడు కదా డేవిడ్ వార్నర్ను ఉద్దేశించి, మరి డేవిడ్ వార్నర్కు మీరేమన్నా చెప్పారా, ఇది ఆయనకు తెలిసిందా, ఆయన ఏమన్నా తిట్టాడా, ఎట్లా రెస్పాండ్ అయ్యాడు అని చెప్పి జర్నలిస్టులు అడిగితే సినిమా డైరెక్టరు లేదు లేదు, డేవిడ్ వార్నర్ ఏం ఫీల్ కాలేదు, ఫస్ట్ డేవిడ్ వార్నర్కి అసలు అర్థం కాలేదు, ఆయనకు ఎలాగూ భాష రాదు కాబట్టి, తర్వాత డేవిడ్ వార్నర్కు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇలా అన్నాడు, సరదాగా అన్నాడు తప్ప సీరియస్గా కాదు, ఏమీ కాదు అని చెప్పి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. దానికి డేవిడ్ వార్నర్ కూడా that is okay, క్రికెట్లో స్లెడ్జింగ్ అనేది ఉంటుంది, ఇది కూడా ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా సినిమా స్లెడ్జింగ్ అని చెప్పి అనుకుంటాను అని డేవిడ్ వార్నర్ చాలా లైటర్ వెయిన్లో చూశాడు, సీరియస్గా తీసుకోలేదు అని ఆ సినిమా డైరెక్టర్ వెంకీ కుడుముల సమాధానం ఇచ్చాడు. ఇక్కడే అండి అసలు విషయం అనేది ఒకటి దాగుంది. ఆలోచించండి. ఇప్పుడు డేవిడ్ వార్నర్ ఏమన్నాడు, క్రికెట్లో స్లెడ్జింగ్ ఉంటుంది కదా, అట్లా ఇది సినిమా స్లెడ్జింగ్ అనుకుంటాను అని చెప్పి మాట్లాడాడు. బట్ స్లెడ్జింగ్ అన్నది క్రికెట్ లోపల కావాలని చెప్పి ఎలాగైనా బ్యాట్స్మెన్ యొక్క కాన్సన్ట్రేషన్ డిస్ట్రాక్ట్ అయ్యే విధంగా చేసి కావాలని చెప్పి సరదాగా కొన్ని పదాలు వాడుతూ అది చేస్తూ ఇది చేస్తూ కొంచెం సీరియస్గా వెళ్తూ కొంతమంది బూతు మాటలు మాట్లాడుతూ రకరకాలుగా క్రికెట్ లోపల ఏం చేస్తుంటారంటే బ్యాట్స్మెన్ని డిస్ట్రాక్ట్ చేసి అవుట్ చేసి పంపించాలి అన్న కోణంలో బ్యాట్స్మెన్ మీద ఒత్తిడి పెంచాలి అన్న కోణంలో ఈ స్లెడ్జింగ్లు చేయడాలు ఇవన్నీ చేస్తుంటారు. ఈ స్లెడ్జింగ్ చేయడంలో కూడా ఒక పక్క ఆస్ట్రేలియన్ క్రికెటర్స్, మరో పక్క యూకేకి సంబంధించిన క్రికెటర్స్ చాలా ఫేమస్ అన్నమాట ఇద్దరూ కూడా. బట్ అక్కడ ఒక టార్గెట్ ఉంది. ఏంటి? ఎలాగైనా బ్యాట్స్మెన్ అవుట్ చేయాలి అన్నటువంటి టార్గెట్ ఉంది. సరే, క్రికెట్లో స్లెడ్జింగ్ కరెక్టా కాదా అనేది మళ్ళీ ఒక సపరేట్ చాప్టర్ అది. బట్ ఇక్కడ ఎవరిని టార్గెట్ చేస్తున్నాడు? అక్కడ క్రికెట్లో ఎవరినైతే టార్గెట్ చేసి అవుట్ చేయాలనుకున్నారో అతన్ని ఒత్తిడిలోకి నెట్టడానికి స్లెడ్జింగ్ చేసుకుంటూ వస్తారు అనేది మనకు తెలిసిందే. మరి ఇక్కడ rajendra prasad ఒకవేళ దాన్ని సినిమా స్లెడ్జింగ్ అని చెప్పి సరిపెట్టే ప్రయత్నం చేస్తే మనము, మరి ఆయన ఎవరి మీద స్లెడ్జింగ్ చేసినట్టు rajendra prasad చెప్పండి? వార్నర్ని టార్గెట్ చేసినట్ట? ఆలోచించండి, దేనికి టార్గెట్ చేయాలి? rajendra prasad అంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఆయనకు అర్థం కాదా ఏ పదం వాడుతున్నాను, ఏం మాట్లాడుతున్నాను అన్నది? పైగా తెలుగు అర్థం కాని ఒక విదేశీయుడు వార్నర్. ఆ వార్నర్ కూడా అండి తెలుగుకు సంబంధించి మీరు చూస్తే తెలుగు సినిమాల పాటలు పాడుతూ ఉంటాడు, తెలుగు సినిమా పాటలకు డ్యాన్స్ చేస్తూ ఉంటాడు, తన ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో పెడుతూ ఉంటాడు. అంతేకాదు తెలుగు సంస్కృతికి సంబంధించిన బట్టలు వేసుకుంటూ ఉంటాడు, వేసుకొని సరదాగా రీల్స్ అవి చేస్తూ ఉంటాడు. తెలుగు సంస్కృతి ఉట్టిపడే విధంగా పంచ, లాల్చి అలాంటివి కడుతూ ఉంటాడు. ఏదైనా ఉగాది పండుగ, సంక్రాంతి ఏదైనా వచ్చిందంటే కూడా తెలుగుదనం ఉట్టిపడే విధంగా తయారవుతూ ఉంటాడు, బొట్టు పెట్టుకుంటూ ఉంటాడు, పాటలు పాడుతూ ఉంటాడు, డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఇదంతా ఎలా వచ్చింది అంటే హైదరాబాద్ జట్టు ఐపీఎల్లో సన్ రైజర్స్ తరఫున ఆడాడు డేవిడ్ వార్నర్. ఆ టైంలో హైదరాబాద్లో ఉన్నటువంటి చాలామంది అతనికి పరిచయం అవ్వడము, ఆంధ్రప్రదేశ్, కోర్స్ తెలంగాణ, ఇప్పుడు మళ్ళీ విడివిడిగా మాట్లాడలేము, మన తెలుగు వాళ్ళ సంస్కృతి అర్థం చేసుకున్నాడు, నచ్చింది, సరదాగా అప్పుడప్పుడు రీల్స్ ఏవో చేస్తూ ఉంటాడు. తను తనకు తెలియని సంస్కృతిని తను ఓన్ చేసుకొని ఆ విధంగా ఈవెన్ ఆస్ట్రేలియాలో నుంచి కూడా ఒక రకంగా తెలుగు సంస్కృతిని ప్రమోట్ చేస్తున్నట్టే కదా అతని ఇష్టాయిష్టాలతో. ఎందుకంటే ఆయన చిన్న చితక క్రికెటర్ కాదు, డేవిడ్ వార్నర్ ఇంటర్నేషనల్ క్రికెటర్. అతని యొక్క ట్విట్టర్లో కానీ, ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలకు చెందిన క్రికెట్ అభిమానులు ఉంటారు. వాళ్ళందరూ కూడా చూస్తారు కదండి, ఇగో తెలుగు సంస్కృతి, ఇంకో ఇట్లా ఈయన పంచగట్టుకున్నాడు, డాన్స్ చేశాడు, ఎక్కడ ఎందుకు ఇలా చేస్తున్నాడు వార్నర్, చూస్తారు కదా. ఒక రకంగా ఇండైరెక్ట్గా తెలుగు సంస్కృతికి ప్రమోషన్ దొరుకుతున్నట్టే. సో అంతా అద్భుతంగా డేవిడ్ వార్నర్ ప్రవర్తిస్తూ ఉంటే మరి అలాంటి డేవిడ్ వార్నర్ మీద ఒక చాలా తేలికపాటి కామెంట్ విసరడం, డిఎంకే అనే కామెంట్ విసరడం అనేది మాత్రం చాలా దారుణం rajendra prasad గారు. కొంతమంది ఏమో rajendra prasad సరదాగా అన్నాడు అని చెప్పి సమర్థించే ప్రయత్నం చేస్తున్నారు, కానీ సభకు ఒక మర్యాద ఉంటుంది, సభా మర్యాద అని చెప్పి పిలుస్తాం. జాగ్రత్తగానే ఉండాలి కదండి. ఎంత సరదా ఉన్నా కానీ బిలో the belt కొట్టే ప్రయత్నం చేయకూడదు. అక్కడే కదా మన తెలివితేటలు వాడాల్సింది. సరస్వతీదేవి కరుణించకపోతే, కటాక్షించకపోతే ఏం జరుగుతుందని చెప్పడానికి rajendra prasad గారి ఉదంతం కూడా ఒక కారణం. సరస్వతీదేవి ఎవరినైనా సరే, ఎంత పెద్దవాళ్ళనైనా సరే, వాళ్ళను నలుగురిలో బర్బాద్ చేయాలి అని అంటే ఏం లేదు, సింపుల్గా నాలుక మీద నుంచి ఒక క్షణం పక్కకి వెళ్ళిపోయింది అనుకోండి, వీడు ఇష్టం వచ్చినట్టు పిచ్చవాగుడంతా వాగుతాడు. ఆ తర్వాత చెప్పు దెబ్బలు తినేటటువంటి పరిస్థితి వస్తుంది. rajendra prasad మరి అంత పరిస్థితి కాదు, కానీ ఆయన ఇప్పుడే కాదు అంతకుముందు కూడా ఆ సీనియర్ డైరెక్టర్ వంశీకి సంబంధించినటువంటి ఒక దాంట్లో కూడా ఆయన చెప్పాడు. ఏం చెప్పాడు అని అంటే, అది కూడా నందమూరి తారక రామారావు గారికి సంబంధించిన ఉదాహరణ ఒకటి చెప్పాడు. rajendra prasad గారే చెప్పారు. ఏమని అంటే, ఏదో సినిమా హిట్ అయింది, వంశీ తీసినటువంటి సినిమా లేడీస్ టైలర్ ఏదో అనుకుంటాను. rajendra prasad ని పట్టుకొని ఆ సినిమా చూస్తున్నటువంటి ప్రేక్షకులు బాగుంది అని చెప్పడానికి ఇదే సేమ్ rajendra prasad ఉపయోగించినటువంటి పదాలు, డిఎంకేలు డీకేలు ఇట్లాంటి పదాలు ఉపయోగించి rajendra prasad బాగా యాక్ట్ చేశాడు రా, ఈ డిఎంకే గారు భలే చేశాడు రా, ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు సార్ సినిమా థియేటర్ నుంచి బయటకు వచ్చే ప్రేక్షకులు, నాకు కొంత అవమానకరంగా అనిపించింది అని rajendra prasad గారు వెళ్ళి ఎన్టీఆర్ గారికి చెప్పారంట. అప్పుడు ఎన్టీఆర్ గారు, లేదు లేదు rajendra prasad, వాళ్ళ అభిమానంతో అలా అంటున్నారు, నన్ను కూడా అంటారు, ఎన్టీఓడు అంటారు, నన్ను నాగ్గాడు అంటారు ఏఎన్ఆర్ గారిని. సో మాస్ అలాగే ఉచ్చరిస్తూ ఉంటారు, మాస్ ప్రేక్షకులు అలా మాట్లాడుతూ ఉంటారు, సో పెద్ద సీరియస్గా తీసుకోకు అని చెప్పి rajendra prasad కు ఎన్టీఆర్ గారు చెప్పారంట. దాని ఉదాహరణగా rajendra prasad గారు చెప్పారు. కానీ అండి దానికి దీనికి చాలా తేడా ఉంది. సినిమా చూసి మాట్లాడుకునే మాస్ ప్రేక్షకులతో సభా మర్యాద పాటించకుండా మాట్లాడే సెలబ్రిటీని ఎలా కంపేర్ చేస్తారండి? కంపేర్ చేయొద్దు కదా. ఒక మాస్ ఫ్యాన్స్ థియేటర్లో సినిమా చూసి వాడు అలా చేశాడ్రా, ఈడు అలా చేశాడ్రా, అది ఇలా చేసిందా, ఇదే అలా చేసిందిరా అని చెప్పి మాట్లాడుతున్నారనుకోండి, అంతమందిని మనం మార్చను లేము, కంట్రోలు చేయలేము. అందులో చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు, యువకులు, నిరక్షరాస్యులు ఉండొచ్చు, రకరకాల వాళ్ళు ఉండొచ్చు. సినిమా చూసి బయటకు వచ్చే వాళ్ళల్లో మాట్లాడుతున్నారనుకోండి, వాడు అట్లా చేశాడ్రా, ఈడు ఇట్లా చేశాడ్రా అని. పైగా వాళ్ళు ఏం బిగ్గర్ ప్లాట్ఫామ్ మీద కూడా వాళ్ళు మాట్లాడట్లేదు, ప్రైవేట్ కాన్వర్జేషన్లో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. దాన్ని మనం కంపేర్ చేయొద్దు కదా స్టేజ్ మీద సెలబ్రిటీలు మాట్లాడే విధానాన్ని. సో ఇది చాలా కీలకం. ఇంకా కొంతమంది అండి సెలబ్రిటీలు వాళ్ళు వయసు పెరుగుతూ ఉన్నప్పుడు మనం గమనిస్తే వాళ్ళు ఉపయోగించే పదాలు, మాట్లాడే భావజాలంలో ఇటువంటి ఈ ముతక భాష, ముతక పదాలు ఇటువంటివి కొన్ని చోటు చేసుకుంటూ ఉంటాయి. అవి ఒక్కొక్కసారి ఇలా మిస్ఫైర్ అయ్యి ప్రమాదానికి దారితీస్తూ ఉంటాయి. కొంతమంది అంటే కేవలం rajendra prasad గారనే కాదు, కొంతమంది సెలబ్రిటీలు అట్లా మాట్లాడడం మనం గమనించవచ్చు. స్త్రీలకు సంబంధించి కానీ కొంచెం ఏహ్యభావంతో మాట్లాడడం, అది ఇది అని చెప్పి మాట్లాడడం, అది కరెక్ట్ కాదు. అంతెందుకంటే ఆ మధ్య బిగ్ బాస్ షో అని చెప్పి ఒక షో, ఆ షోలో కూడా ఒక వ్యక్తి బాగా తినడము, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడము, అవి రుచి చూస్తున్నాను ఇవి రుచి చూస్తున్నాను అన్నట్టుగా ఏవో యూట్యూబ్ ఏవో చేసుకుంటాడు. సరే, ఆ పని చేసుకుంటే సరిపోయేది. దాంతోపాటు బెట్టింగ్ యాప్స్ కూడా ప్రమోట్ చేసినటువంటి ఒక మహానుభావుడు ఉన్నాడు. ప్రస్తుతం పోలీస్ కేసులో ఇరుక్కొని ఉన్నాడు. ఆ క్యాండిడేట్ అమ్మాయిల్ని పట్టుకొని ఎంత చీపుగా మాట్లాడతాడంటే అద్ది ఇద్ది అద్ది ఇద్ది ఏమే వసే, ఎంత అసహ్యకరంగా ఉంటుందండి. బిగ్ బాస్ అనే ఒక పెద్ద ప్లాట్ఫామ్లో, నేషనల్ ప్లాట్ఫామ్, నేషనల్ టీవీ అది, స్టార్ మా అన్నది, ఆ ప్లాట్ఫామ్లో చాలా అలవోకగా ఏమే వసే అది కాదే, ఎంత అసహ్యంగా ఉంటుందండి. ఎప్పటి భాష ఇది? భార్యలను కూడా ఎవరు ఇప్పుడు ఏమే వసే మాట్లాడట్లే ఎవరు కూడా. నాకు తెలిసి గత 20 సంవత్సరాలలో ఇంకా ముతక భావజాలంలో ఉన్నవాళ్ళు, ఆ ముతక పదాలు వాడేవాళ్ళు, అందులో ఉన్నవాళ్ళు వాడితే వాడొచ్చేమో. అది నేను తప్ప రైటా నేను మాట్లాడట్లేదు, అది ఎవరెవరి కుటుంబాలకు సంబంధించిన విషయం. కానీ చెప్తున్నాను, భార్యలతో మాట్లాడే విధానంలోనే చాలా మార్పులు చేర్పులు చోటు చేసుకున్నాయి గత 20 ఏళ్లలో అన్న విషయం చెప్తున్నాను. భార్యలను ఎవరు ఏమే వసే ఇట్లా మాట్లాడట్లా. ఏ జబర్దస్త్ స్కిట్లల్లోనో ఎక్కడో రచనా వ్యాసంగంలోనో అక్కడక్కడ చూస్తాను తప్ప జనరల్గా ఎవరు మాట్లాడట్లా. నువ్వు అలాంటిది నీ తోటి పార్టిసిపెంట్స్ని పట్టుకొని ఏమే వసే ఇదనమాట మాటలు. ఒక రకంగా నీచమండి, బిలో the belt మాట్లాడడమే ఆ విధంగా. rajendra prasad కూడా వార్నర్ని పట్టుకొని అరే ఒరే అని కూడా మాట్లాడాడు. కేవలం ఆ డిఎంకే పదమే కాదు, ఒరేయి అరేయి మాట్లాడడం. david warner కూడా ఫ్యాన్స్ ఉంటారు కదండి డెఫినెట్గా. అయితే డేవిడ్ వార్నర్ మీద వివాదాలు లేవా, తప్పులు చేయలేదా అంటే అలా ఏం లేదు. డేవిడ్ వార్నర్ మీద వేరే వివాదాలు ఉన్నాయి. ఆ వివాదాలు వచ్చినప్పుడు డేవిడ్ వార్నర్ యొక్క ఇంటిగ్రిటీని తిట్టిన వాళ్ళు ఉన్నారు. లైక్ బాల్ ట్యాంపరింగ్ ఇవన్నీ జరిగినప్పుడు అవన్నీ వేరు. బట్ దేనికదే మనం ఆబ్జెక్టివ్గా మాట్లాడాలి కదా. rajendra prasad మాట్లాడినటువంటి విధానమే సరిగ్గా లేదు. ఒక తాగుబోతు మాట్లాడినటువంటి మాటల్లాగా అలా కనిపించింది. ఒకప్పుడు కృష్ణ భగవాన్ కూడా ఫుల్గా తాగొచ్చినటువంటి వ్యక్తిలాగా మాట్లాడాడు. కృష్ణ భగవాన్ ఒక వ్యక్తిని పట్టుకుని చాలా దారుణంగా ఒక కాలేజ్ ఫంక్షన్లో మాట్లాడాడు, ఘోరంగా మాట్లాడాడు. అంతెందుకు ఏఎన్ఆర్ గారు కూడా కొంచెం తెలంగాణలోని ఒక జిల్లాలో జరిగినటువంటి ఒక కార్యక్రమం, ఒక ఆడియో ఫంక్షన్, బహుశా శ్రీరామదాస్ లేకపోతే ఏదో నాకు అర్థం కావట్లేదు, గుర్తు రావట్లేదు, ఆర్ షిరిడి సాయిదా శ్రీరామదాస్దా ఏదో, ఏఎన్ఆర్ గారు ఉన్నారు మాట్లాడుతూ, లేదు ఇంకేదో సినిమాను అందులో ఉన్నటువంటి హీరోయిన్లను ఉద్దేశించి ఇవన్నీ పెట్టి ఏఎన్ఆర్ గారు కూడా మాట్లాడడం, ముసలాడికి దసరా పండగలాగా ఉంటుంది, ఇట్లా ఆ అమ్మాయిలు నాతో పాటు డ్యాన్స్ చేయనీయకుండా ఇలా చేస్తున్నారు ఏంటి అని చెప్పి ఆయన ఏదో సరదాగా మాట్లాడే ప్రయత్నం చేశారు ఏఎన్ఆర్ గారు. కానీ కొన్ని సందర్భాలలో అండి ఎంత సరదాగా మాట్లాడినా కానీ పెద్ద వేదిక మీద జాగ్రత్తగా మాట్లాడకపోతే డెఫినెట్గా అది వివాదాస్పదం అవుతుంది. చలపతిరావు గారిది కూడా అప్పుడు చాలా పెద్ద వివాదం అయ్యింది. ఆయన ఏదో మాట్లాడాలనుకున్నాడు, ఇంకేదో అయ్యింది, ఆ తర్వాత ఇంకేదో అయింది, కేసులు అయ్యాయి, చూసాం మనం. వ్యక్తిగతంగా ఆయన చాలా మంచి వ్యక్తి చలపతిరావు గారు. ఆయన భార్య మరణిస్తే ఆయనకున్నటువంటి ముగ్గురు పిల్లల్ని ఆయన పెంచి పెద్ద చేసినటువంటి విధానం కానీ, ఎన్టీఆర్ గారి సతీమణి కూడా చాలాసార్లు పెళ్లి చేసుకోబోయి పెళ్లి చేసుకో పిల్లల్ని చూసుకుంటుంది అని చెప్పి చెప్పినా కానీ ఏమో మళ్ళీ నేను పెళ్లి చేసుకుంటే వచ్చే ఆమె ఎలా చూసుకుంటుందో అని చెప్పి ఆయన పెళ్లి చేసుకోకుండా చాలా చిన్న వయస్సులోనే ఆయన భార్యను కోల్పోయారు. ఆ చెన్నైలో ఒక చిన్న ఇంట్లో వీళ్ళని పిల్లల్ని ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని పెంచుతూ చాలా కష్టపడ్డారు ఆయన వ్యక్తిగతంగా చూస్తే. బట్ ఇప్పుడు ఏమైంది, ఈ సభా వేదికల మీద అట్లా మాట్లాడేటప్పుడు కొంత ముతక భాష, ఇట్లా ప్రైవేట్ కాన్వర్జేషన్స్లో ఉండేటటువంటి భాష, పెద్దలు కూడా కొన్ని సామెతలు వాడుతుంటారు మీరు చూస్తే, అటువంటి సామెతలు వాడడం కానీ అవి పబ్లిక్ ప్లాట్ఫామ్లో పెద్ద ప్లాట్ఫామ్లో ఎబ్బెట్టుగా ఉంటాయి. అవన్నీ చేసేసరికి ఏమవుతుందని అంటే ఆయన యొక్క వ్యక్తిత్వం మీద ఒక మచ్చబడినట్టు అవుతుంది. వ్యక్తిత్వంలో అనవసరమైనటువంటి లోపాలని ఆయనే క్రియేట్ చేసుకున్నట్టు అవుతుంది ఎవరైనా కానీ. సో అదే జరుగుతుంది ఇప్పుడు rajendra prasad గారి విషయంలో కూడా. సో rajendra prasad గారి మీద అయితే డేవిడ్ వార్నర్ ఫ్యాన్స్ ఫైర్ అవుతూ ఉన్నారు. ఒక సీనియర్ నటుడు అయ్యుండి తెలుగు అర్థం కానటువంటి ఒక విదేశీయుడి మీద, అందులోనూ ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి క్రికెటర్ మీద ఇలాంటి నీచమైన బిలో the belt కొట్టే కామెంట్స్ చేయడాన్ని మాత్రం డెఫినెట్గా విమర్శిస్తూ ఉన్నారు. ఇక ఇంకొందరైతే rajendra prasad ఖచ్చితంగా డేవిడ్ వార్నర్కు సారీ చెప్పి తీరాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించినటువంటి వీడియో సోషల్ మీడియాలో ఫుల్గా వైరల్ అవుతోంది. మరి ఇది కూడా ఆ సినిమాకు ఒక రకంగా పబ్లిసిటీ చేయడానికి ఉపయోగపడుతుందేమో కానీ, ఆ సినిమా ఏంటో తెలుసు కదా, నితిన్ హీరోగా యాక్ట్ చేస్తున్నటువంటి సినిమా అన్నమాట. ఒక వారం రోజుల క్రితం కూడా ఇంకో పెద్ద వివాదం ఈ సినిమాకు సంబంధించి. శేఖర్ మాస్టర్ అని చెప్పి ఒక కొరియోగ్రాఫర్ ఎంతసేపు టీవీలలో కనిపిస్తూ ఉంటాడు, చూడొచ్చు మనం. ఈ శేఖర్ మాస్టర్ అనే క్యాండిడేట్ బండబూతులు ఉన్నటువంటి పాటలకు కంపోజిషను, అసహ్యకరమైనటువంటి కంపోజిషన్ చేయడము, హీరోయిన్ పిరుదుల మీదేసి దెబ్బ దెబ్బ హీరోలు బాధే రకంగా కంపోజిషన్స్ చేయడము, అసహ్యంగా హీరోయిన్ యొక్క నాభి దగ్గర చేయి పెట్టడము, దాదాపు ప్యూబిక్ హెయిర్ దగ్గరికి వెళ్ళిపోయే విధంగా హీరోలు అరచేతులు పెట్టేసేసి స్టెప్ కంపోజ్ చేస్తున్నట్టు చేయడము, అసహ్యకరమైనటువంటి స్టెప్స్ కంపోజ్ చేయడము శేఖర్ మాస్టర్ అనే వ్యక్తి. ఈ సినిమాలో కూడా అసహ్యకరంగా టైరు బళ్ళ మీద ఒకప్పుడు తిరునాళ్లలో డ్యాన్సులు చేసుకునేటటువంటి రికార్డు డ్యాన్సర్స్ వేసేటటువంటి అసహ్యకరమైన అసభ్యకరమైనటువంటి బూత్ స్టెప్ లాంటి స్టెప్ను కంపోజ్ చేసి ఈ సినిమాలో పెట్టాడు ఈ శేఖర్ మాస్టర్ అనే వ్యక్తి. ఆ తర్వాత అది కాస్త తెలంగాణ మహిళా కమిషన్ దాకా వెళ్ళింది, తెలంగాణ మహిళా కమిషన్ వార్నింగ్ ఇచ్చేదాకా వచ్చింది. సో ఈ రకంగా కూడా తమ సినిమాలను ఇట్లా నెగిటివ్ కోణంలో కూడా ప్రచారం చేసుకునేటటువంటి వాళ్ళు తయారయ్యారు. ఇవన్నీ కూడా rajendra prasad వివాదం కానీ, శేఖర్ మాస్టర్ చేసిన పని కానీ, ఇలా వివాదాలు ఇవన్నీ కూడా ఏం చేస్తాయంటే ఈ సినిమాకి ఇంకా ఎక్కువ ప్రమోషన్ కల్పించే ప్రయత్నం చేసి ఆ సినిమాకు ఇంకా ఎక్కువ డబ్బులు వసూళ్లు వచ్చే విధంగా చేసేటటువంటి దుష్ట ప్రయత్నాలు అన్నమాట ఇవన్నీ కూడా కొన్ని. సో చూద్దాం మరి rajendra prasad ఏమైనా సారీ చెప్తాడా లేకపోతే లైట్ తీసుకుంటాడా అన్నది మనకైతే తెలియదు. కానీ డేవిడ్ వార్నర్ మాత్రం లైట్గానే తీసుకున్నాడు అని చెప్పే ప్రయత్నం అయితే సినిమా డైరెక్టర్ చేస్తూ ఉన్నాడు. బట్ డేవిడ్ వార్నర్ చెప్పిన ఇది సినిమా స్లెడ్జింగ్ అనుకుంటాను అన్న పదంలోనే అర్థం అయ్యింది. డేవిడ్ వార్నర్ పూర్తిగా ఆయన హ్యాపీగా లేడు అని. చూద్దాం మరి మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.